కృష్ణా జిల్లా జెడ్పీ చైర్మన్ హారికకు పరామర్శలు వెల్లువెత్తుతున్నాయి. పెడన మండలం కూడూరులో YCP నేతలు దేవినేని అవినాష్, తన్నీరు నాగేశ్వరరావు, పేర్ని కిట్టు తదితరులు పరామర్శించారు. బీసీ మహిళ ఉప్పల హారికపై గుడివాడలో TDP, Janasena పార్టీ కార్యకర్తల దాడిని ఖండించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వారు విమర్శించారు.
కార్యకర్తలకు అండగా ఉంటున్నారో ఆ నాయకుల మీద తప్పుడు కేసులు కానీ, దాదాపుగా ఒక సంవత్సరం కాలంలో ఎవరైతే యాక్టివ్గా వైఎస్ఆర్ Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నారో ఆ నాయకుల మీద తప్పుడు కేసులు, తప్పుడు అరెస్టులు, ఇలాంటి ఒక నీచ సంస్కృతి గతంలో ఏ రోజు గానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతి లేదు. అధికార పార్టీగానే ఉంది, ప్రతిపక్ష పార్టీగానే ఉంది, ఏదైనా హామీల మీద లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చ జరిగేది. కానీ ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా ఈ రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం. ఈరోజు కొంచెమన్నా కూటమి నాయకులకు సిగ్గుండాలి. లేకపోతే ఎవరైతే రౌడీలు ఉన్నారో లేకపోతే గుండలు ఉన్నారో కొంచెమన్నా సిగ్గు శరం. ఏ మీ ప్రతాపం మహిళల మీద, ఏదో మహిళల మీద వాళ్ళని బూతులు మాట్లాడి లేకపోతే వాళ్ళ మీద దాడులు చేసి దాన్ని ఏదో గొప్పగా చేసుకునే విధంగా ఈరోజు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ.
కానీ బయలుదేరుతున్నారు, తెలుగుదేశం 5 ఏళ్ళు తిరుగుతున్నారు. ఆ తిరిగేదేదో చేసుకునేటప్పుడు మనం ఎలా పరిపాలిస్తున్నాం దాన్ని ఎట్లా సరి చేసుకుందాం అనే దాంట్లో ఉండండి తప్పితే మీరు ఇట్లాగే కంటిన్యూ చేస్తే తప్పకుండా చెప్తున్నా దీని పర్యవసానాలు మీరే అనుభవించాల్సి వస్తుంది. అదేదో పురాణాల్లో మీరు చదువుకున్నారు లేదో, ఒక ఆయన బాగా జపం చేసి ఒక వరం తెచ్చుకున్నాడు. ఏంటి, నేను ఎవరి నెత్తి మీద పెట్టైనా వాళ్ళు భస్మం అయిపోవాలని. చివరికి ఆయన ఏం చేశాడు, చివరిలో ఆయన నెత్తి మీద ఆయన పెట్టుకుని భస్మం అయిపోయాడు. అట్టాగే నువ్వు red book red book red book అని చూపించి ఆ రెడ్ బుక్ నీ నెత్తి మీద పెట్టేవాడు భస్మం అయిపోతావు నువ్వు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలకి ఏం పరిపాలన చేయాలి, అమ్మ ఒడి నేనే కనిపెట్టానని చెప్పుకున్నావు, నువ్వు రెడ్ బుక్ తప్పితే కనిపెట్టి తెచ్చింది ఏమీ లేదు అని తెలుసుకుని ఇప్పటికైనా ప్రజలకి మంచి పరిపాలన చేయి. బ్యాగులు చిరిగిపోతున్నాయంట, దాన్ని వెళ్ళి కుట్టించు ముందు, ఎట్టా కొత్త బ్యాగులు ఇవ్వు. వీటి మీద లోకేష్ గారు కొద్దిగా శ్రద్ధ పెట్టి మిగిలిన వాటి మీద కొద్దిగా శ్రద్ధ తగ్గించి ఇటువంటి వాటిలో హుందాగా నడుచుకుంటే.